Hi everyone, welcome back to Likhitha's World. పచ్చి రొయ్యలు అనగానే ఎప్పుడు మామిడికాయ, చింతకాయ, చింత చిగురు, బెండకాయతోటే కాదండి. నేను ఇప్పుడు నేను చేసుకున్న ఈ తీరులో ఒకసారి చేసి చూడండి. నేను వంకాయ వేసి నేను మీకు కర్రీ చేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ కిలో పచ్చి రొయ్యలను తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకుని చిల్లుల బౌల్లో వేసుకుని వడకేసుకోవాలండి. నీరు మొత్తం వాడిపోవాలి. వాళ్ళు పావు కేజీ ఉల్లిపాయలు, రెండు వంకాయలు, పచ్చిమిర్చి, ఒక ఆరేడు పచ్చిమిర్చి తీసుకోండి. నెక్స్ట్ ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు అందులో వేసి బాగా వేయించుకోండి. ఎర్రగా వేగాక రొయ్యలు వాడిపోయిన నీరు వాడిపోయిన రొయ్యల్ని ఇందులో వేసుకుని వేయించేసుకోవడమే. ఇవి బాగా వేయించుకున్నాక ఒకసారి మూత పెట్టుకోండి. ఇది మూత పెట్టుకున్నాక ఒక్క నిమిషం అలా మగ్గాక చూసారా, ఇది కొంచెం ఆయిల్ తేలుతుంది. అందులో మనం చిన్నగా కట్ చేసుకున్న వంకాయ పీసెస్ని వేసుకుని బాగా మగ్గనివ్వాలి ఆయిల్లోని. మళ్ళీ మూత పెట్టుకుని కంపల్సరీ మూత పెట్టాలండి. మూత పెడితే కర్రీ బాగుంటుంది, ఆవిరికి బాగా మగ్గుతుంది. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు మగ్గేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. అది బాగా వేగాక ఒక పెద్ద స్పూన్ కారం వేసుకుని ఒక చారెడు ఉప్పు వేసుకోవాలి. మనం మీరు తినే క్వాంటిటీని బట్టి వేసుకోండి ఉప్పు కారం కూడా. పసుపు వేసుకుని బాగా కలపాలండి. చూసారు ఇక్కడ నేను ఎలా కలుపుతున్నానో, అది బాగా కలిపాక మూత పెట్టుకోండి. ఆ ఆయిల్లోనే అలా మగ్గనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ మూత తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని అలా ఉడకనివ్వండి, మగ్గనివ్వండి. అలా మగ్గాక మూత తీసుకుని మనం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి చాలు. చింతపండు గుజ్జు నేను దీనికోసం ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకుని వేడి నీళ్ళలో నానబెట్టుకుని చిక్కగా గుజ్జు తీసుకుని వేసుకోవాలి. ఒకసారి వేసుకుంటే సరిపోతుందండి. ఏ కర్రీకైనా సరే, ఏ పులుసుకైనా సరే నేను చిక్కగా వేస్తాను. అది బాగా ఉడికిపోయాక ఇక్కడ చూసారా నేను మసాలా చూపిస్తున్నాను. హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకోండి. మొత్తం అన్ని మసాలాలు కలిపి నేను మిక్సీ ఆడుకున్న పేస్ట్ వేసాను, ఒక స్పూన్ అంతే. మీకు ఇంకా స్పైసీగా కావాలన్నా, మసాలా ఫ్లేవర్ ఇంకా కావాలన్నా కొంచెం వేసుకోవచ్చు. కానీ ఇలాగా కర్రీ అయితే మాత్రం నేను చేసిన తీరులో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వంకాయతోటి అయితే ఇంకా అదిరిపోతుందని టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మొన్న పెట్టిన చేపల పులుసు వీడియోకండి చాలా బాగా యూస్ అయిపోయి వచ్చినాయి, బాగా ఆదరించారు. అలాగే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోని అలాగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మరి చాలా చాలా హ్యాపీగా ఉందని సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎలా ఉంటున్నాయి అనేది.